నెల్లూరు నగరంలో ఇంకా రెండు వేల రెండు వందల డబుల్ ఎంట్రీ ఓట్లు ఉన్నాయని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన నెల్లూరు మున్సిపల్ కమిషనర్ కలిశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ అనేక చర్యలు తీసుకున్నామని, ఇంటింటికి తిరిగామని, బిఎల్ఓలతో మాట్లాడామని, ఇంకా రెండు వేల రెండు వందల ఓట్లు ఉండడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ఇవి రెండు మూడు రోజుల్లో సరిచేస్తామన్నారని, సరిచేయకపోతే తాను కోర్టుకు వెళ్లేందుకైనా సిద్ధంగా ఉన్నాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారిని ఓటర్స్ వెరిఫికేషన్ దాని మీద అజీజ్ గారు, నేను, శ్రీనివాసరెడ్డి మరియు మిగతా పార్టీల వాళ్ళు కూడా కలవటం జరిగింది. అయితే మొన్న కొత్తగా వచ్చిన ఓటర్ లిస్ట్ ఏదైతే వచ్చిందో, అంటే final draft copy, the draft copy అంటారు, ఫైనల్ కాపీ అంటారు. దాంట్లో ఈరోజు మేము కంప్యూటరైజేషన్ చేసి ఫిల్టర్ చేసాం. ఫిజికల్గా చెక్ చేయాల, కంప్యూటరైజేషన్ చేసి ఫిల్టర్ చేస్తే రెండు వేల రెండు వందలు డబులింగ్లు ఉన్నాయి. రెండు వేల రెండు వందలు అదే పేరు రెండుసార్లు, డోర్ నెంబర్లు అదే. ఈ విధంగా రెండు వేల రెండు వందలు ఈరోజు రెండు వేల రెండు వందల అరవై మూడు కమిషనర్ గారికి ఇచ్చాను. అంటే ఇది మా పని కాదు, అది వాళ్ళ పని, అది కమిషనర్ గారి పని, అది అధికారులు చేయాల్సిన పని. ఇప్పుడు ఇన్నిసార్లు చేసినా అసలు ఇదే ఒకే పేరు. యాక్చువల్గా ఇది కరెక్ట్ కాదు, నేను కమిషనర్ గారికి చెప్పాను. అదేవిధంగా నేను త్రీ వీక్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఒక పద్నాలుగు పేర్లు ఇచ్చా పదహారో డివిజన్లో. ఒకే ఇంట్లో ఉంటే వాళ్ళు లే వాళ్ళు లేరు అక్కడ, ఎప్పుడూ వెళ్ళిపోయారు. వాళ్ళు డిలీట్ చేయలే, వాళ్ళు డిలీట్ చేయలే. ఒక నాయకుడు డిలీట్ చేయొద్దు అన్నాడంట, వాళ్ళు వచ్చి మా కోర్టులో వేస్తారని. మూడు వారా మూడు వారాల క్రితం ఇస్తే నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు నాలుగు పేర్లు డిలీట్ చేశారు, మిగతా చేయలే. ఆ రోజు నేను చాలా గట్టిగా చెప్పాను, నేను కోర్టుకు పోతాను డిలీట్ చేయంటే. నెక్స్ట్ డే డిలీట్ చేశారు. అంటే మేము ఎలా ఎలా చేయగలం? ప్రతిసారి మేము ఐడెంటిఫై చేసి ఇవ్వటం. అందుకనే ఇప్పుడు కమిషనర్ గారికి చెప్పాను, రెండు వేల రెండు వందలు ఇచ్చాను. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, దాదాపు ఏడు నెలల నుంచి దీని మీద స్పెషల్ ఎక్సర్సైజ్ నేనే చేస్తున్నా. ఆల్టర్నేట్ డే మా పార్టీ వాళ్ళకి బిఎల్ఏలు కావచ్చు, పార్టీ వాళ్ళకి కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, ఆల్టర్నేట్ డే నేను టెలికాన్ఫరెన్స్ తీసుకొని మాట్లాడుతున్నా. నిష్పక్షపాతంగా చేయండి, ఒక్క దొంగ ఓటు మనకొద్దు, వేరే వాళ్ళకు కూడా దొంగ ఓటు ఉండటానికి లేదు, ఎవ్వరికి ఉండటానికి లేదు, మీరు నిష్పక్షపాతంగా చేయండి అని. బిఎల్ఓలు కూడా చెప్పమన్నా, ప్రతి బిఎల్ఓకి చెప్పండి, నిష్పక్షపాతంగా చేయమనండి, మనకు అవసరంలే వాళ్ళకి అవసరంలే అని చెప్తే ఇంకా యాక్చువల్గా ఎలా రెండు వేల రెండు వందలు డబులింగ్ వచ్చినాయంటే అసలు ఏమని అర్థం? అందుకే నేను చాలా క్లియర్గా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇట్ట ఊరినే నేను రావటం, అడగటం, పోవటం కరెక్ట్ కాదు. నేను కూడా మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశాను, నాకు తెలుసు.
పదిహేనో తేదీ లోపల it is a deadline, అధికారులకు డెడ్ లైన్. మళ్ళీ చెప్తున్నాను, అధికారులు కలెక్టర్కి కమిషనర్కి డెడ్ లైన్ మీ మీడియా ద్వారా చెప్పండి. పదిహేనో తేదీ లోపల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు పర్ఫెక్ట్ చేయాలి. పదిహేనో తేదీ నేను కూడా వెరిఫై చేయిస్తున్నా. పదిహేనో తేదీకి డెత్స్ కానీ, షిఫ్టింగ్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ ఏదున్నా హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ ఉండాలి. లేదంటే నేను లిస్ట్ తయారు చేసి మళ్ళా కలెక్టర్కి, మున్సిపల్ కమిషనర్కి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పంపిస్తా. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా పంపిస్తాను. దాని మీద కూడా రెస్పాన్స్ లేదంటే ఒక వారం చూస్తా, వారం తర్వాత కోర్టుకు ప్రొసీడ్ అవుతా. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంత తేలిగ్గా దాని మీద యాక్షన్ చేయరు అధికారులు. అందువల్ల పదిహేనవ తేదీ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి చాలా క్లియర్గా చెప్తున్నాను, చాలా క్లియర్గా మీరు పదిహేనవ తేదీకి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేయండి. ఆల్ బిఎల్ఓస్, బిఎల్ఓలు అందరూ కూడా చెప్తుండా, పదిహేనవ తేదీకి మరొక పది రోజులు ఉంది, మీరు హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేయాలి. లేదు అంటే నేను పదిహేనవ తేదీ మీకు లెటర్ సబ్మిట్ చేస్తా, ఎలక్షన్ కమిషనర్ సబ్మిట్ చేస్తాను, ఒక వారం చూస్తాను, దాని మీద యాక్షన్ తీసుకొని క్లీన్ చేస్తే సరే, లేదంటే నేను కోర్టు మెట్లెక్కుతా. న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయం చేస్తుందేమో నమ్మకం మాకుంది.
అయితే విచిత్రం ఏంటంటే కమిషనర్ గారే చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో నెల్లూరు సిటీలో దాదాపు ముప్పై వేల చిల్లర ఓట్లు అంటే అవకతవకలు, అవి దొంగ ఓట్లని, కొంతమంది మరణించిన వాళ్ళని తీకా, ఈ ఊరు వదిలి వెళ్ళిపోయిన వాళ్ళవి, ఇవన్నీ కానీ కనుక్కున్నామండి. స్టేట్లో మేమే నెంబర్ వన్ బాగా చేసామని చెప్పారు. నిజంగా కానీ అతను ఎఫర్ట్స్ పెట్టారు. అయితే కింద వాళ్ళు కొద్దిగా ఆయనకి సహకరించకపోయినా బిఎల్ఓస్, ఇప్పుడు మేము కానీ పార్టీస్కి కానీ బిఎల్ఏస్ ఉన్నారు. ఎలక్షన్ కమిషను ప్రతి పార్టీకి కానీ ప్రభుత్వానికి బిఎల్ఓ ఉంటారు, పార్టీలకి బిఎల్ఏ ఉంటారు. మా మా వ్యక్తులు, మేము నామినేట్ చేసుకునే వ్యక్తులు, మేము కానీ దీనిపైన పక్కా హోంవర్క్ చేసాం. మొన్నటికి అన్నీ అయిపోయాయి, కరెక్ట్ లిస్టు వచ్చేసింది అని చెప్పారు. అయితే మళ్ళా మేము ఈరోజు అన్నీ చేస్తే ఈరోజు రెండు వేల రెండు వందల ఓట్లు ఇప్పుడు, అంటే ఫేర్ కాపీ వచ్చిన తర్వాత రెండు వేల రెండు వందల ఓట్లు ఇప్పుడు డూప్లికేట్స్ తీసుకెళ్ళి ఇచ్చాం. వాళ్ళకి రెండు దగ్గరలో ఓట్లు ఉన్నాయి. ఇవన్నీ కానీ ఇప్పుడు ఇచ్చాము. కమిషనర్ హ్యాస్ ప్రామిస్డ్, నేను రేపు ఎల్లుండి మా ఇప్పుడు మా టీం కానీ నాకు బాగా పనిచేస్తున్నారు, నేను రెండు మూడు రోజుల్లో దీన్ని కరెక్షన్ చేస్తాను, ఇంకా ఏమైనా ఉందంటే ఇవ్వమని చెప్పారు. అలాగే ఎవరికి కానీ మీకు ప్రజలకు కానీ ఓటు మీది లేకపోతే ఇమ్మీడియట్గా తెలియపరచండి కమిషనర్ ఆఫీస్. ఇప్పుడు ఎందుకు కమిషనర్ అంటున్నామంటే ఆయనే మనకు ఈఆర్ఓ, సో ఎలక్షన్ ఆఫీసర్ ఆయనే మనకు డిస్టిక్కి, సారీ మన సిటీకి, ఆయనే మనకు డిస్టిక్కి, సారీ మన సిటీకి. కాబట్టి ఆయనే ఇవన్నీ చూస్తున్నారు కాబట్టి ఆయన దృష్టికి తీసుకెళ్తే ప్రజలకు కానీ ఏం కావాలో ఆయన ఇక్కడ చేస్తారు. ఇప్పుడు మేము వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకటికి ఐదారు సార్లు స్వయానా మాజీ మంత్రివర్యులు, ఇదే మున్సిపల్ శాఖకి మంత్రి, నేను ఇక్కడే మేయర్ చేశాను, మేము వచ్చి ఇప్పటికి ఐదు ఆరు సార్లు వచ్చి దీన్ని సవరణ, ఇది తప్పుంది ఇది తప్పుంది అని చేస్తే ఒక కొలిక్కి ఇప్పుడు వచ్చింది. అయినా ఇప్పుడు ఇచ్చిన తప్పుడు తాళం అన్నీ రెండు మూడు రోజులు కరెక్ట్ చేస్తా అన్నారు, దాన్ని కానీ చూస్తాం. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీగా మేము కోరేది ఏంటంటే కరెక్ట్గా ఓటర్ లిస్ట్ పెట్టండి. ఒక ఇంట్లో ఓటు, భార్య ఓటు ఇక్కడ, భర్త ఓటు ఇంకో దగ్గర, పిల్లల ఓటు ఇంకో దగ్గర అట్లా చేయొద్దు, అన్నీ పర్ఫెక్ట్గా చేయండి అని చెప్పాము. అవన్నీ చేశామని చెప్తున్నారు. ఏదేమున్నా ఈ ఎలక్షన్ సజావుగా జరగాలి, ఓటు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి, అందరికి కానీ అక్కడ సదుపాయాలు ఉండేటట్టు ఒకే బూత్లో ఒక ఫ్యామిలీని ఒకే బూత్లో వేయమని మేము కోరాము. అవన్నీ చేస్తా అని తెలియజేశాము.
మామూలుగా ఈ మీటింగ్లకి పోటీ చేసే అభ్యర్థులు రారు. ఒక మాజీ మంత్రి ఇక్కడికి స్వయంగా రావడం మూడోసారి.
మనం.
ఒకటిన్నర సంవత్సరం నుంచి ఓటర్ లిస్టు మీద కసరత్తు చేస్తున్నాం. మరి ఇంకా రెండు వేల రెండు వందల డబులింగ్ ఎందుకు ఉన్నాయో మాకు అర్థం కావట్లే. ఇది ఎవరి ఫాల్టు? ఇది కొంతమంది బిఎల్ఓలు చేసే తప్పు. ఇది అధికార పార్టీతో కుమ్మక్కై ఏదో జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఒకటిన్నర సంవత్సరం చేస్తున్నాం. నారాయణ సార్ వచ్చిన తర్వాత ఇంకా దాన్ని ఇంకా బ్రహ్మాండంగా చేశారు. కానీ అవి ఉండకూడదు. ఉంటే ఏదో ఒక వంద యాభై ఉండుండదు మిస్ అయ్యి రెండు వేల రెండు వందలు ఉన్నాయంటే కేవలం అది మోసం. మా నారాయణ సార్ చెప్తున్నాడు, మనకే ఉండకూడదు, వాళ్ళకి దొంగోటు ఉండకూడదు అని. మరి ఇదేంటిది? ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి కూడా ఇలా ఎందుకు జరుగుతుంది చెప్పండి? కేవలం ఇది వైసీపీ ప్రభుత్వం ఆడిచ్చే నాటకం. ఈ నాటకాన్ని తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు. తప్పకుండా ఇప్పుడు మా సార్ ఇచ్చారు, నారాయణ సార్ గమ్ముకుండ్రు. దీన్ని సుప్రీంకోర్టుకైనా తీసుకెళ్ళేదానికి ఆయన సిద్ధపడుతున్నాడు. రేపు కానీ వాళ్ళు కానీ చేయకుండా కానీ ఉంటే సుప్రీంకోర్టు మెట్లు ఎక్కుతాం, వాళ్ళని ఎక్కిస్తాం. అది గుర్తుపెట్టుకోమని అధికారులను హెచ్చరిస్తున్నాం.